ఇప్పుడు ప్రధానమంత్రి modi ఆయన సంకల్పం బీజేపీ దేశవ్యాప్తంగా మూడు డెబ్భై సీట్లు మూడు వందల డెబ్భై సీట్లు గెలవాలి, ఎన్డీఏ కూటమి నాలుగు వందలు దాటాలి. అందువల్ల ఇప్పటికీ అసలు ప్రాతినిధ్యము లేని రాష్ట్రాలు మూడు ఉన్నాయి దక్షిణాదిన. సున్నా, ఒక్క లోక్సభ సభ్యుడు కూడా లేడు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి లోక్సభ సభ్యుడు లేడు ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది సభలో. కేరళలో ఒక్కరు లేరు, తమిళనాడులో ఒక్కరు కూడా లేరు. ఇక్కడ చూస్తే ఈ మూడిట్లో కూడా ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ సీట్లు, తమిళనాడులో ముప్పై తొమ్మిది, కేరళలో ఇరవై, మొత్తం ఎనభై నాలుగు సీట్లున్న మూడు పెద్ద రాష్ట్రాల్లో ప్రాతినిధ్యము లేదు అని దీన్ని సవాలుగా స్వీకరించింది బీజేపీ. అందువల్ల ఒక మెట్టు దిగి ఒక అడుగు వెనక్కి వేసి అవసరమైతే నిర్ణయాలను పునఃసమీక్షించుకోవాలని, దూరమైన మిత్రులను మళ్ళీ మనంతట మనమే ఆహ్వానించి వాళ్ళని ఎన్డీఏలో భాగస్వామి కూటమిలో చేర్చుకుని లక్ష్యమైన మూడు వందల డెబ్భై బీజేపీ, నాలుగు వందల ఎన్డీఏ కూటమి విజయం సాధించాలనే లక్ష్యంతో దృఢ సంకల్పంతో కమలనాథులు ముందుకు అడుగు వేస్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు సీట్లు గెలిచింది బీజేపీ, ఇప్పుడు పది నుంచి పన్నెండు గెలిచే పరిస్థితికి వచ్చింది. అట్లాగే ఆనాడు కర్ణాటకలో ఇరవై ఎనిమిది సీట్లుంటే ఇరవై ఐదు సీట్లు కైవసం చేసుకున్నది బీజేపీ. ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో బీజేపీ, జనతాదళ్ ఎస్ కుమారస్వామి ఆ ఇద్దరు కలిసి మళ్ళీ అదే సంఖ్యను ఇరవై ఎనిమిదిలో ఇరవై ఏడు సీట్లు గెలవాలని ఆ సంకల్పంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి కర్ణాటకలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది ఒకే ఒక సీటు, డీకే శివకుమార్ సోదరుడు డీకే సురేష్. అందువల్ల తమ లక్ష్య సాధన కొరకు చాలామంది ఏమి ఏమనుకున్నారంటే విశ్లేషణలు చేశారు సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, పత్రికల్లో కథనాలు ఏమైనాయి అంటే chandrababu naiduకి modiకి దూరం పెరిగిపోయింది, మళ్ళీ కలిసే పరిస్థితే లేదు, రెండుసార్లు కలిశారు, రెండుసార్లు తెగిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ పార్టీ chandrababu naiduకి ఆహ్వానం పంపదు పంపదని పదే ఊదరగొట్టారు. అయినా కూడా దేశ ప్రయోజనాల దృష్ట్యా, విస్తృత ప్రయోజనాల దృష్ట్యా ఈ మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అద్భుతాలు జరగబోతా ఉన్నాయి.
రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశ యొక్క ఆర్థిక పరిస్థితి ప్రపంచ దేశాలలో మనం పదకొండవ స్థానంలో ఉన్నాం. ప్రధానమంత్రి మోదీ పదేళ్ల పరిపాలనలో పదకొండవ స్థానం నుంచి ఐదవ స్థానానికి తీసుకొచ్చి ఆయన మూడవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టే కంకణబద్ధులై మరికొన్ని సంస్కరణలు దేశానికి కావాలి. సంస్కరణలు కావాలంటే నాలుగు వందల మంది లోక్సభలో కావాలనే లక్ష్యంతో విడిపోయి దూరమైన మిత్రులను ఆహ్వానించి ఆంధ్రప్రదేశ్లో, కేరళలో, తమిళనాడులో కూడా ప్రాతినిధ్యం ఉండేలా తగు చర్యలు తీసుకుంటున్నారు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఈసారి నాలుగు కాకుండా ఆరో ఏడో సీట్లు అడిగే అవకాశం ఉంది. chandrababu naidu జనసేన అధినేత పెద్ద మనసుతో సరే కానిలే, మనకు కావాల్సింది మన రాష్ట్రంలో కదా, మన కేంద్ర కేంద్రంలో ఎక్కువ మంది బీజేపీ ఎంపీలు ఉంటే మనకు నష్టమే ఉంది ఇచ్చే ధోరణిలోనే ఉన్నారు. పరిశీలనలో ఉన్న లోక్సభ సీట్లు ఇంతకుముందు పోటీ చేసిన నాలుగు, వైజాగ్ అక్కడ దగ్గుబాటి పురంధరేశ్వరి పోటీ చేయబోతా ఉంది. ఆమె లక్ష ఓట్లతో మెజారిటీతో గెలుస్తుంది. గెలిచిన తర్వాత కేంద్ర మంత్రివర్గంలో భారతీయ జనతా పార్టీ తరపున ఆమె మంత్రిగా పదవీ బాధ్యతలు మూడవసారి ప్రధానమంత్రి క్యాబినెట్లో భాగస్వామురాలవుతారు. తెలుగుదేశం పార్టీ తరపున విజయనగరం నుంచి అశోక్ గజపతిరాజు విజయం సాధిస్తే ఆయన కూడా తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా ఆయన కూడా కేంద్ర క్యాబినెట్లో గతంలో పనిచేసిన అనుభవం ఉంది, ఆయన తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మహాకూటమికి ఇరవై ఐదు సీట్లలో ఇరవై రెండు లోక్సభ సీట్లు గెలిచే అవకాశం కనపడుతుంది. ఇరవై రెండు గెలిస్తే మోదీ యొక్క సంకల్పం, మనం జనసేన పార్టీని కూడా ఎందుకు ప్రోత్సహించకూడదు, వాళ్ళ ప్రాతినిధ్యం కూడా క్యాబినెట్లో ఉంటే బాగుంటుంది కదా, మనకి గత ఐదు సంవత్సరాలుగా మిత్రపక్షమైన జనసేన కూడా ప్రాతినిధ్యం ఇవ్వచ్చనే ఆలోచనతో కొణతాల రామకృష్ణ ఆయన అనకాపల్లి నుంచి పోటీ చేసి జనసేన పార్టీ తరఫున గెలిస్తే ఆయనకి కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లభిస్తుంది. అంటే ఏకంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు ఉండే అవకాశం రాబోతూ ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ఇండియా కూటమి ముక్కలు చెక్కలైపోయింది. బీహార్ నితీష్ వేరుపడ్డాడు, బెంగాల్లో మమతా బెనర్జీ, ఢిల్లీలో కేజ్రీవాల్, ఇలా ఎవరికి వారే యమునా తీరే. అందువల్ల కేంద్రంలో ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం అనేది కల్ల. ఇదిలా ఉంటే ఈ నాలుగులో పురంధరేశ్వరి వైజాగ్ ఇచ్చిన తర్వాత నర్సాపురంలో రఘురామ కృష్ణరాజు, గతంలో రెండు వేల పద్నాలుగులో గంగరాజు పోటీ చేసి గెలిచాడు. గంగరాజు రఘురామకృష్ణరాజు ఇద్దరు బంధువులే, పక్క పక్క ఇళ్ళే. ఈసారి రఘురామకృష్ణరాజు నర్సాపురంలో పోటీ చేసి బీజేపీ తరపున ఒక లక్ష ఓట్ల మెజార్టీతో గెలబోతా ఉన్నాడు. ఇక మూడవ సీటు రాజంపేట. రాజంపేటలో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ఆయన అభ్యర్థిగా మిథున్ కుమార్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుణ్ణి ఓడగొట్టాలనే లక్ష్యంతో బీజేపీ అక్కడ పావులు కదుపుతూ ఉంది. తిరుపతి, గతంలో తిరుపతిలో బీజేపీ గెలిచిన చరిత్ర ఉన్నది. అక్కడ ఉప ఎన్నికలో ఓటమి చెందిన కర్ణాటక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పదవీ విరమణ చేసిన ఆమెను మళ్ళీ రత్నప్రభ సీనియర్ ఐఏఎస్ అధికారిని రంగంలో దింపి తిరుపతి ఆ దేవుని యొక్క సన్నిధిలో భారతీయ జనతా పార్టీ లోక్సభ సభ్యురాలు ఉండే విధంగా బీజేపీ పావులు కదుపుతూ ఉంది. ఈ నాలుగిటికి అదనంగా రాజమండ్రి, రాజమండ్రిలో జయప్రద, ఆమె సమాజ్వాదీ పార్టీలో రాజ్యసభ సభ్యురాలుగా, లోక్సభ సభ్యురాలుగా ఉత్తరప్రదేశ్లో ఆమె విస్తృతంగా ప్రచారం చేసి సమాజ్వాదీ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత భారతీయ జనతా పార్టీ గెలుపు కృషి చేశారు. అందువల్ల హైకమాండ్తో ఆమె సన్నిహితంగా ఉంది. జయప్రదది ఆమె స్వగ్రామం, సొంత స్థలం, స్వస్థలం రాజమండ్రి. అందువల్ల జయప్రదని రాజమండ్రి లోక్సభ సీటుకు పరిశీలించే అవకాశం ఉంది. హిందీ అనర్గళంగా మాట్లాడుతుంది, లోక్సభలో చక్కగా మాట్లాడుతుంది. పైగా ఆమె ఉత్తరప్రదేశ్ ఎన్నికలో, ఉత్తరాది ఎన్నికల్లో ఆమెని ప్రచారానికి ఒక సినీ నటిగా, ఒక రాజకీయ నాయకురాలుగా భారతీయ జనతా పార్టీ ఆమె యొక్క సేవలను వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆమె కాకపోతే సుజనా చౌదరి మాజీ కేంద్ర మంత్రికి రాజమండ్రిలో అవకాశం వచ్చే పరిస్థితి ఉంది. వీటితో పాటు అరకు, ఈ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎక్కువగా దళితులు, గిరిజనులు నిలబడే సీట్ల మీద కేంద్రీకరిస్తున్నారు. అరకులో కూడా అభ్యర్థిని పెట్టాలనే ఆలోచన ఉంది, ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేదు. ఇక ఒంగోలు, ఒంగోలు సీటు ఖాళీగా ఉంది. అక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీ వాళ్ళు సీట్ ఇవ్వనన్నారు. ఇక్కడ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయన బీజేపీలో చేరితే ఆయనకి బీజేపీ సీట్ ఇస్తారు. లేకపోయినా chandrababu naidu మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశంలో చేరితే మాగుంట శ్రీనివాసరెడ్డి పార్లమెంట్కి నెల్లూరు నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. కనుక ఒంగోలు నుంచి సీఎం రమేష్ ఆయన కానీ, లేదు సుజనా చౌదరికి రాజమండ్రిలో సీటు లభించకపోతే ఒంగోలు. ఒంగోలు చాలా బలంగా ఉంది. తెలుగుదేశం పార్టీ, జనసేన ఆ రెండు పార్టీలు బలంగా ఉండటం వల్ల వాటి యొక్క బలంతో బీజేపీ ఒంగోలు సీటు, లోక్సభ సీటును కూడా కైవసం చేసుకోవచ్చు. ఈ విధంగా సీట్లు పెంచుకోవాలనే ఆలోచనలో బీజేపీ ఉంది. నాలుగు కాదు ఏడు అని. ఇవే కాకుండా కర్నూలులో మరొక పరిస్థితి ఉంది. కర్నూలులో వైఎస్ఆర్సీపీ పార్టీ అక్కడుండే కర్నూలు మేయర్ రామయ్య, ఆయన బోయ సామాజిక వర్గానికి చెందినవాడు, ఆయన్ని పార్లమెంట్ సభ్యుడిగా పోటీకి దింపుతున్నారు. అందువల్ల అక్కడ బీజేపీ పార్టీ తరపున doctor Parthasarathy, Partha dental clinics, ఈయన దేశవ్యాప్తంగా రెండు వందల యాభై డెంటల్ క్లినిక్లు, స్కిన్ క్లినిక్లు, చర్మ వ్యాధుల క్లినిక్లు నిర్వహిస్తున్నాడు. ఆయన్ని ఆయన కూడా బోయ సామాజిక వర్గం. కర్నూలు లోక్సభ పరిధిలో నాలుగు లక్షల మంది ఓటర్లు బోయ సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్నారు. కనుక వైఎస్ఆర్సీపీ బోయ సామాజిక వర్గం పెడితే, రెడ్డి సామాజిక వర్గాన్నో మరొకరినో కర్నూలు లోక్సభ పెడితే గెలుపు అవకాశాలు కష్టం. బోయ బోయ కులస్తులందరూ ముద్ర కింద గంపగుత్తగా వాళ్ళ కులానికి ఓటు వేస్తారు. ఈ బోయ సామాజిక వర్గం వాల్మీకులు కర్నూలు, అనంతపురం రెండు జిల్లాల్లో దాదాపు పది లక్షల మంది ఉండటం అనేది అది అక్షర సత్యం. ఆ విధంగా డాక్టర్ పార్థసారథిని కర్నూలు లోక్సభకి బీజేపీ తరపున పోటీ చేయించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పార్థసారథి ఓబీసీ మోర్చాలో జాతీయ కార్యదర్శిగా ఉన్నాడు. చాలా ఉత్సాహంగా దేశవ్యాప్తంగా ఆయనకి ఇచ్చిన బాధ్యతలు నిర్వహించడంలో సఫలీకృతులయ్యాడు. ఈ విధంగా ప్రతిపాదనలు భారతీయ జనతా పార్టీ చేసినా దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా ఆమె ఏడవ తారీఖు బుధవారం ఉదయమే ఢిల్లీకి వెళ్ళి ఈ చర్చలు జరుగుతున్న సమయంలో ఆమె కూడా ఉంటారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళే అవకాశం కనపడుతుంది. ఈ ప్రకటన సంయుక్త ప్రకటన, జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు కలిపి ఒక సంయుక్త ప్రకటన, రాష్ట్రాభివృద్ధి కోసం అమరావతే రాజధాని, పోలవరం పూర్తి చేయటం, పది లక్షల కోట్ల అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోవటం అనే ఒక లక్ష్యంగా మూడు పార్టీలు కలిసి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ మూడు రోజుల్లో ఒకరోజు పత్రికా సమావేశం, పత్రికాముఖంగా ఢిల్లీ నుంచి మీడియా సమావేశం నిర్వహించే అవకాశం కనపడుతూ ఉంది. ఇదిలా ఉంటే అసెంబ్లీలు బీజేపీకి మొదటిది విశాఖ నార్త్ విష్ణుకుమార్ రాజు, రెండు విశాఖ సౌత్ మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, మూడు కైకలూరు డాక్టర్ కామినేని శ్రీనివాస్. ఈయన గెలిస్తే మళ్ళీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అవుతాడు బీజేపీ పార్టీ తరపున. నాలుగు నర్సరావుపేట రామచంద్ర ప్రభు కాపు సామాజిక వర్గం, తులసి సీడ్స్ అధిపతి. ఐదు జమ్మలమడుగు మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి, ఈయన కూడా బీజేపీ పార్టీ తరపున మంత్రివర్గంలో స్థానం పొందబోతున్నాడు. ఆరు ధర్మవరం వరదాపురం సూరి, ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, రెండుసార్లు ఎమ్మెల్యేగా కూడా గెలిచాడు అక్కడి నుంచి. ఏడు శ్రీకాళహస్తి బలిజ సామాజిక వర్గానికి చెందిన కోలా ఆనంద్. ఎనిమిది సత్యవేడు డాక్టర్ శ్రీహరి ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ప్రముఖ డాక్టరు, వివాదరహితుడు. రెండు వేల పద్నాలుగులో ఆయన తెలుగుదేశం పార్టీ తరపున సీటు కేటాయించి ఆఖరి నిమిషంలో మార్పు చేశారు.